మరిగే వేడి నీటిలో ప్రతిబింబం ఎలా కనబడదో, ఆవేశంలో ఉన్న మనసుకు పరిష్కారం కూడా అలాగే కనిపించదు. సమస్యలు ఎన్ని ఉన్నా ప్రశాంతమైన మనసుతో ఆలోచిస్తే పరిష్కారం ఉంటుంది. పెద్ద మర్రి చెట్టుకి కూడా విత్తనం చిన్నదైనట్టు మంచి మనసుతో చేసే చిన్న పనైనా మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఒకరి మెప్పు కోసం ఎప్పుడూ మీ వ్యక్తిత్వాన్ని తక్కువ చేసుకోవద్దు. మనకు మంచి రోజులు వస్తాయి. మన పరిస్థితులలో మార్పు వస్తుందని ఎదురు చూడకండి. మనలో మార్పు రానంత వరకు ఎందులోనూ మార్పు రానే రాదు. భయం కంటే అనుమానం చాలా ప్రమాదకరమైనది. నీ క్యారెక్టర్ని ఒకడు డిసైడ్ చేయడానికి ఇది సినిమా కాదు, నిజ జీవితం. మనకి ఏమీ కాని వాళ్ళు మనం ఎదగాలని కోరుకుంటారు. కానీ మనకి అయిన వాళ్ళు మాత్రం మనం ఎదిగితే తట్టుకోలేరు. మనలో భయం పోవడానికి, మనసులో బాధ పోవడానికి మనల్ని అర్థం చేసుకునే ఒక అమ్మాయి ఉంటే చాలు. అది ఫ్రెండ్ అయినా భార్య అయినా లైఫ్ హ్యాపీగా ఉంటుంది. మీకు అనుకూలంగా కాలం ఎప్పుడూ మారదు. కాలానికి అనుకూలంగా మీరే మారుతూ ఉండాలి. అహంకారం కలవాని కంటే శాంతం కలవాడు శ్రేష్ఠుడు. నువ్వు ఎదుర్కొన్న సమస్యల ముందు ఇప్పుడు నీ ముందు ఉన్న సమస్య అంత పెద్దది కాదు. ఏమీ లేకుండా పుట్టి అన్నీ కావాలని పరిగెత్తి ఏది శాశ్వతం కాదని తెలిసి ప్రాణం కూడా సొంతం కాదని అర్థమై ఏదో ఒకరోజు ప్రపంచాన్ని విడిచి దూరం అవ్వడమే జీవితం. జీవితంలో మనం చేసే తప్పులను గమనించేది ఇద్దరే, ఒకరు పరమాత్మ, ఇంకొకరు మన అంతరాత్మ. నువ్వు అనుకున్నది చెయ్యాలి, సాధించాలి అంటే నువ్వు చేయగలిగినంత ప్రయత్నం చెయ్యాలి. కొందరు మౌనంగా ఉన్నారంటే వాళ్ళకు సమాధానం తెలియక కాదు, వెధవలతో వాదించడం ఎందుకని. ఎన్నిసార్లైనా నమ్మకంగా సంతోషంగా చెప్పగలము మనం ఇష్టపడ్డ వాళ్ళంటే ఎక్కువ ఏదీ కాదని. ఒకరి పరిస్థితి చూసి మాట్లాడడం, అదే పరిస్థితిలో మనం ఉండి మాట్లాడడం రెండూ వేరు వేరు. చేయగలిగేది ప్రయత్నం మాత్రమే అని తెలిసినప్పుడు చేయడం ఆపేయకు. జీవితం మీద భరోసా ఒక్క మాటతో వస్తుంది. జీవితం మీద నిరుత్సాహం అదే ఒక్క మాటతో పోతుంది. లేని గొప్పలు చెప్పుకుంటూ ఉన్న విలువను కోల్పోకు. మనిషి ఇన్నాళ్ళు తన భావాలను బయటపెట్టడానికి మాట్లాడుతున్నాడు అనుకున్నా, కానీ అది నిజం కాదు. తన భావాలను బయట పెట్టకుండా ఉండడానికి మాట్లాడుతున్నాడు. ఎదురు చూసే ఓపిక కనుక మీకుంటే మీకు దూరమైన ప్రతీదీ మరొక రూపంలో మీ ముందు ఉంటుంది.
నిన్ను ఎప్పటికీ వేరే వాళ్లతో పోల్చుకోకు. ఎందుకంటే సూర్యుడికి చంద్రుడికి పోలికే ఉండదు. కానీ సమయం వచ్చినప్పుడు అవి మెరుస్తాయి. నువ్వు కూడా అంతే. ప్రాణత్యాగం చేసేంత ధైర్యం నీలో ఉంటే నీ కుటుంబానికి, ఈ సమాజానికి ఎదురు వెళ్ళి నీ ఆశయాన్ని, కలని సాధించుకో. లేదంటే పెళ్లి చేసుకుని కుటుంబాన్ని చూసుకో. గొప్ప గొప్ప విజయాలన్నీ చిన్న చిన్న అలవాటుల్లో, మనసుని అదుపు చేసే క్రమశిక్షణలో, కష్టాలను తట్టుకునే మనోధైర్యంలో దాగి ఉంటాయి. మనసులోని మాటలను బయటకు చెప్పే ధైర్యం లేనప్పుడు నిన్ను నువ్వు మోసం చేసుకుని బతుకుతున్నట్టే. తన లక్ష్యం పక్కన పెట్టి తన కుటుంబం కోసం కష్టపడుతున్న ప్రతి యువకుడు ఒక యోధుడే. Thank you for watching. నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోల కోసం. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ చేయండి.